అసెంబ్లీలో ప్రతిపక్ష నాయకుడి తర్వాత మళ్లీ అంతటి ప్రాధాన్యత కలిగిన పీఏసీ చైర్మన్ పదవికి మాజీ మంత్రి Harish Rao పేరు ఖరారయ్యింది. హరీష్కు పీఏసీ చైర్మన్ పదవి ఇవ్వాలని ప్రతిపక్ష నాయకుడి హోదాలో కేసీఆర్ స్పీకర్కు లేఖ రాశారు. సిద్దిపేట నుంచి వరుసగా ఏడుసార్లు ఎమ్మెల్యేగా గెలిచిన Harish Rao గత పర్యాయం ఆర్థిక శాఖ మంత్రిగా పనిచేశారు. ప్రభుత్వ ఆదాయ వ్యయాల లెక్కలను ప్రతిపక్షం తరపున ఆడిట్ చేసే అతి కీలక బాధ్యతను Harish Rao నిర్వహించనున్నారు. తెలంగాణ అసెంబ్లీలో ప్రజల తరపున కొట్లాడే నాయకుడిగా పేరున్న Harish Rao పీఏసీ చైర్మన్ కానున్నారు. ప్రధాన ప్రతిపక్షంలోని ఎమ్మెల్యేలకు పీఏసీ చైర్మన్ పదవి ఇవ్వడం ఆనవాయితీగా వస్తున్నది. అసెంబ్లీలో అనేక కమిటీలు ఉన్నప్పటికీ ప్రభుత్వ ఆర్థిక వ్యవహారాలను సమీక్షించే అతి కీలకమైన కమిటీ కావడంతో మొదటి నుంచి పబ్లిక్ అకౌంట్స్ కమిటీకి ప్రాధాన్యత ఉంది. ప్రతిపక్షంలోని ప్రధాన నాయకుడికే ఈ పదవి దక్కుతుంది. ప్రస్తుతం బీఆర్ఎస్ పార్టీ ప్రధాన ప్రతిపక్షంగా ఉంది. కేసీఆర్ ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా కొనసాగుతున్నారు. అయితే పీఏసీ చైర్మన్గా ఎవరిని నియమించాలనే విషయంలో అనేక మందితో కేసీఆర్ సంప్రదింపులు జరిపినట్లు సమాచారం. పార్టీలో తన తర్వాత అంతటి ప్రజాదరణ ఉన్న నాయకుడిగా హరీష్ పేరు బలంగా ముందుకు వచ్చింది. అసెంబ్లీలో ప్రతిపక్ష సభ్యులను సమన్వయపరుచుకుని ముందుకు పోయే లక్షణాలు కలిగిన హరీష్కు కీలక పదవి ఇవ్వడం పార్టీకి ఉపయోగపడుతుందని కేసీఆర్ భావించారు. పార్టీలో మరో ముఖ్య నాయకుడైన కేటీఆర్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్గా కీలక పదవిలో కొనసాగుతున్నారు. అసెంబ్లీలో హరీష్కు పీఏసీ చైర్మన్ హోదా లభించడం ద్వారా ఇద్దరు యువ నాయకులకు ప్రాధాన్యమిచ్చినట్లు అవుతుందని కేసీఆర్ భావించారు. హరీష్ గత పర్యాయం ఆర్థిక శాఖ మంత్రిగా పనిచేసి ఉండడం కూడా కలిసి వచ్చింది. దీంతో హరీష్కు పీఏసీ చైర్మన్ పదవి ఇవ్వాల్సిందిగా కేసీఆర్ అసెంబ్లీ స్పీకర్ గడ్డం ప్రసాద్కు లేఖ రాశారు. ఒకటి రెండు రోజుల్లోనే హరీష్ను పీఏసీ చైర్మన్గా నియమిస్తూ ఉత్తర్వులు వెలువడే అవకాశం ఉంది.